ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసే అంశము, ఈ రాశి వారికి ఈ మాసం మొత్తం కూడా ఎంతో యోగదాయకంగా ఉంది. శుభవార్తల మీద శుభవార్తలు వినే అవకాశము ఎక్కువగా ఉంటుంది. అలాగే మంచి విజయాలు చేకూరే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే లాభదాయక ఫలితాలు, పెద్దలు మీ పనితీరుతో సంతృప్తి చెందే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. కుటుంబ సభ్యులకు శుభకాలము. వీరికి హెల్త్ పరంగా కూడా, ఆరోగ్యపరంగా కూడా సహకరిస్తుంది. అన్ని విధాలుగా కూడా వీరికి యోగదాయకంగా ఉంది. ఈ రాశి వారికి ఈ మాసం మొత్తం కూడా అన్ని విషయాల్లో కూడా ఆర్థిక పరంగా కావచ్చు, ఆరోగ్యపరంగా కావచ్చు, శుభవార్తల మీద శుభవార్తలు వినే అవకాశమే ఎక్కువగా ఉంటుంది. మరి ఇంతకు మునుపు కాస్త సంతానం కలగడం లేట్ అవుతుంది అనుకున్న వారికి కూడా ఆ పరంగా కూడా శుభవార్త వినే అవకాశము ఎక్కువగా ఉంటుంది. వీరు ఈ మాసం మొత్తం కూడా ఎర్రని పువ్వులతోటి లక్ష్మీ అమ్మవారిని ఆరాధించడం చాలా మంచిది. ప్రత్యేకంగా శుక్రవారం నాడు ఎర్రని పువ్వులు అంటే గులాబీ పువ్వులు లేదా ఎర్ర మందార పువ్వులు వాటితోటి లక్ష్మీ అమ్మవారిని గనక ఆరాధిస్తూ ఉంటే అన్ని విధాలుగా కూడా వీరికి సహకారము అని అంటారు. అన్ని విధాలుగా కూడా వీరికి చాలా చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. అది ఆర్థిక విషయంలో, ప్రధానంగా ఆర్థిక విషయంలో చాలా అనుకూలంగా ఉంటుంది. బయట ఆగిపోయిన డబ్బులు కూడా తిరిగి వచ్చే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి. వీరు ప్రతిరోజు కూడా ఆ పరమేశ్వరుడికి, అంటే ఈ మాసం మొత్తం కూడా ప్రతిరోజు ఆ పరమేశ్వరుడికి అభిషేకం చేయటం మాత్రం తప్పనిసరి. ప్రతిరోజు కూడా పరమేశ్వరుడికి అభిషేకం చేయటము, అలాగే ప్రతి శుక్రవారము అమ్మవారికి కుంకుమార్చన చేయటము, ఎర్రని పువ్వులు అనేటువంటివి అమ్మవారికి పెట్టటము అనేటువంటిది కూడా చాలా చాలా మంచిది. వీరికి అంటే ఇందులో మరి ఈ రాశిలోని విద్యార్థిని విద్యార్థులకు కూడా అనుకూలంగా ఉంటుంది. శుభవార్తల మీద శుభవార్తలు వినగలుగుతారు. ఈ రాశిలోని వారు మరి విదేశంలో స్థిరపడిన వారు కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. ఓం నమః శివాయ ఈ శివ పంచాక్షరి మంత్ర జపాన్ని ప్రతిరోజు కూడా 108 సార్లు జపించటము చాలా మంచిది. ఆరోగ్యపరంగా ఐశ్వర్యపరంగా కలిసి వస్తుంది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరికొంతమందికి షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.